మున్సిపల్ కార్మికులు, వారి కుటుంబాలకు సంక్షేమం, భద్రత అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం పెద్దాపురంలో పర్యటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పారిశుధ్య కార్మికుల సంక్షేమం కోసం ప్రమాద ఆరోగ్య బీమా స్కీమ్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జీరో పావర్టీ పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ప్రజా వేదిక వద్ద నందిక మార్త, ఎండమూరి ఏసమ్మ, రాజారపు వీరలక్ష్మి, కడగాల గౌరి, కోసి ఉదయ్ కుమారి, పలివెల వీరలక్ష్మి, మల్లాడి రాజేశ్వరి, మాటం సత్యవేణి, నరుకుల శ్రీదేవి, ఇజ్జిన స్వాతి బంగారు కుటుంబాలతో సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ముచ్చటించారు. వీరిని దత్తత తీసుకున్న మార్గదర్శకులు లలిత industries Matte Srinivas, Pattabhi agro foods B V Krishnarao, Kodavati Gandhi, red cross C H Vijay Prakash, Sri Adilakshmi industries N Ramakrishna, Aparna enterprises P Ajay Kumar, Sri Venkateswara rice industries V Suryaprakash Rao, Matti Adinarayana, Aryavysya Seva Sangham Matti Srinivasarao, Nekkanti sea foods N Venkatrao, Devi sea foods P Brahmanandam, blue ocean M రవికాంత్లను CM Chandrababu ఈ సందర్భంగా సత్కరించారు. అనంతరం పట్టణాభివృద్ధి శాఖ, యాక్సిస్ బ్యాంక్ సంయుక్తంగా ఈ స్కీమ్ను అమలు చేసేలా ఒప్పందం కుదరడంతో ఇప్పటికే మున్సిపల్ కార్మికుల శాలరీ ప్యాకేజ్ ఖాతాలు ప్రారంభించారు. ఈ కొత్త ఆర్థిక సదుపాయం ద్వారా మున్సిపల్ కార్మికులకు గణనీయమైన భరోసా లభించనుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని నూట ఇరవై మూడు అర్బన్ లోకల్ బాడీస్లో మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది కార్మికులు సేవలందిస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా వీరందరికీ బీమా సదుపాయం లభించనుంది. వీరిలో ముప్పై తొమ్మిది వేల నూట డెబ్బై మంది పబ్లిక్ హెల్త్ విభాగంలో ఉండగా పదహారు వేల ఐదు వందల పదహారు మంది ఇతర విభాగాల్లో పనిచేస్తున్నారని అన్నారు. వీరిలో శాశ్వత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న వారందరికీ ఈ పథకం వర్తించనుంది. ఇప్పటి వరకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరణించిన సందర్భాల్లో కుటుంబీకులకు ఎక్స్గ్రేషియా రూపంలో ప్రభుత్వం సహాయం అందిస్తోంది. ఇప్పుడు యాక్సిస్ బ్యాంకుతో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందం ద్వారా ఈ ప్రయోజనాలు మరింత విస్తరించనున్నాయని అన్నారు. శాశ్వత ఉద్యోగులకు ఒక కోటి రూపాయల వరకు ప్రమాద బీమా, పది లక్షల లైఫ్ కవర్ లభించనుండగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇరవై లక్షల ప్రమాద బీమా, రెండు లక్షల లైఫ్ కవర్ సదుపాయం ఉంటుందన్నారు. అంతేకాకుండా ప్రమాద మరణం జరిగితే పిల్లల చదువు కోసం గరిష్టంగా ఎనిమిది లక్షల రూపాయల వరకు విద్యా సహాయం అందించనున్నట్లు తెలిపారు. దీంతో పాటు తక్కువ ప్రీమియం ద్వారా ఆరోగ్య బీమా అందుబాటులో ఉందని, కుటుంబ సభ్యులతో కలిపి మొత్తంగా ముప్పై మూడు లక్షల వరకు ఆరోగ్య బీమా వర్తిస్తుందన్నారు. ఇదే కాకుండా మున్సిపల్ కార్మికుల కుటుంబ సభ్యులు మరో జీరో బ్యాలెన్స్ అకౌంట్ తెరిస్తే వారికి పదిహేను లక్షల మేర ప్రమాద బీమా కూడా అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ పథకం తమకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని మున్సిపల్ కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఏం లేదండి, కూర్చోండి.
ఇప్పుడు ఈ వేస్ట్ అన్నారు ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ అంటే టీవీలు, స్టెబిలైజర్లు, ఆ తర్వాత టీవీలో వాడుతున్నటువంటి ఏ ప్లాస్టిక్ వస్తువులైనా, చేతులు, ఈ ఈ వేస్ట్ పదార్థాలన్నింటినీ ఎక్కడంటే ఇక్కడ పడివేయకుండా వాళ్ళు చేసిన ప్రాంతంలో వేసి మున్సిపాలిటీ వారికి ప్రభుత్వం వారు కూడా చేస్తారు. ఈ యొక్క ఈ వేస్ట్ అనే దాన్ని ఇంట్లో ఉంచుకోవద్దు. మ్యాజిక్ ప్లాంట్స్ ఏర్పాటు చేస్తున్నారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కొమ్మినేని నారాయణ సార్ గారు మన మున్సిపల్ శాఖ మంత్రులు, అదేవిధంగా గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా.
వచ్చేమని ఇంక ఎదరికి మనోళ్ళు అన్న అయిపోయింది.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మా సార్ చెప్పినట్టు ఈ ప్లాస్టిక్ వాడకం ద్వారా మీరు ఇబ్బందులు గురవుతున్నారని, ఆ ప్లాస్టిక్ ను తీసుకొని మీకు ఇంటికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, అంటే కందిబ్యాగలు కావచ్చు, చక్కెర కావచ్చు, గోధుమలు కావచ్చు, రాగులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీకు ఇవ్వడానికి ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. కనుక మీరందరూ కూడా కృషి కృషితో పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా మన
స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జిల్లా యంత్రాంగం తరపున నా హృదయపూర్వక స్వాగతం సార్. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ సభ్యులు, వివిధ కార్పొరేషన్ అధ్యక్షులు, ఇతర గౌరవ ప్రజాప్రతినిధులు, బంగారు కుటుంబాలు, మార్గదర్శులు, ప్రజానికం, పత్రికా విలేకరులు మరియు ప్రత్యేకంగా పారిశుద్ధ్య కార్యక్రమాలందరికీ నా నమస్కారాలు సార్.
వేదిక పెద్దలు, గౌరవనీయులు గురుతులు మా చంద్రబాబు నాయుడు గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మార్గదర్శులు కానీ, బంగారు కుటుంబాలు కానీ, అధికారులు కానీ ఉన్న అందరికీ, ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు మీరందరూ కూడా, మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మరి పెద్దాపురం ఇవ్వటం, అది కూడా శనివారం రోజు మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మరి కార్యక్రమానికి పెద్దాపురం ఇవ్వటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి కేంద్రంలో
ఇప్పుడే శ్రీనివాస్ గారు లలిత బ్రాండ్ రైస్ మిల్స్ పెట్టుకొని ఇరవై ఐదు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే విధంగా ముందుకు వచ్చారు. అన్నవరంలో ఏసీ కళ్యాణ మండపం కట్టి ఒకేసారి పన్నెండు పెళ్లిళ్ళు చేయడానికి అన్ని విధాలు చూస్తూ సంవత్సరాలు చూస్తే దగ్గర దగ్గర పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల పెళ్లిళ్ళు ఉచితంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, అభినందించండి. దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందిని, ఐదు ఆరు వేల మందికి ఉద్యోగాలు కల్పించారు. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తూ నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఆయన అన్ని చేస్తారు. ఒకటే కోరుతున్నా.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ ప్రభుత్వ ఐటీఐలో శిక్షణ పొందిన ఇరవై మంది విద్యార్థులకు ప్రసిద్ధ కంపెనీల్లో ప్లేస్మెంట్ ఉద్యోగాలు. మెరిట్ సాధించి హైదరాబాద్, చెన్నై, బెంగళూరు తదితర నగరాల్లోని ఉద్యోగాలు పొందారన్న ప్రిన్సిపల్ వర్మ. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం పెద్దాపురంలో పర్యటించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మున్సిపల్ కార్మికులు వారి కుటుంబాలకు సంక్షేమం, భద్రత అందించే దిశగా ప్రమాద ఆరోగ్య బీమా స్కీమ్ ప్రారంభం. కాకినాడలో ఈ నెల ఇరవై నాలుగున విశ్వ బంధుత్వ దినోత్సవం. రాజయోగిని ప్రకాశమణి దాది జ్ఞాపకార్థం మెగా రక్తదాన శిబిరం చేపడుతున్నట్లు వెల్లడించిన రజనీ దీది. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.